తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట సమీపాన ఉన్న శ్రీశక్తి పీఠంలో శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తొమ్మిదవ రోజు శుక్రవారం ఉదయం అభిషేకం, ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమాలు చేశారు. ఆలయ ప్రాంగణంలో మహిళలు నెయ్యి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ వారాహి అమ్మవారు వజ్ర వారాహిదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాలలో తిరుపతి నగరం మేయర్ డాక్టర్ శిరీష శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవి అమ్మవారికి మరియు శ్రీ మరకత శక్తి కాళీదేవి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కూర్తాలం పీఠాధిపతులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారిని, మాతాజీ శ్రీ శక్తి పీఠాధీశ్వరి రమ్యానంద భారతి మహాస్వామిని ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీశక్తి పీఠానికి విచ్చేసిన తిరుపతి మేయర్కు పీఠం నిర్వాహకులు స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఎంతో మహిమాన్వితమైన శ్రీశక్తి పీఠంలో జరిగే ఉత్సవాలలో అనేక మంది భక్తులు పాల్గొంటూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. శ్రీశక్తి పీఠం అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని వెల్లడించారు. దాదాపు ఇరవై వేల మందికి అన్నప్రసాద్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పీఠం మేనేజింగ్ సెక్రటరీ శ్రీకాంత్, మేనేజర్ ప్రసాద్, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పైనుంచి ఒక ఫోటో వద్దు, పైనుంచి ఒక ఫోటో.
వారాహి నవరాత్రుల ఆఖరి రోజు సందర్భంగా శ్వేత వారాహి అమ్మవారు అంటే ఇక్కడ రామచంద్రాపురం దగ్గర ఉన్నటువంటి శక్తి పీఠంలో ఇవాళ వారాహి దేవిని దర్శించుకోవడం జరిగింది. అంటే మనందరికీ తెలుసు, ఈ శక్తి స్వరూపిణి దయ ఉంటే ఎటువంటి కష్టాలైనా కూడా దగ్గరకు రావనేది. సో ఇవాళ నవరాత్రుల్లో అందులో అమ్మవారు శుక్రవారం రోజు ఆఖరి రోజు ఎంతో శక్తివంతంగా ఉంటారు. ఇవాళ చాలా మంది చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ అమ్మవారికి పూజలు చేసుకోవడం, దీపాలు వెలిగించడం, అట్లాగే వాళ్ళ కోరికలను తీర్చుకోవడానికి ఇక్కడ రావడం చూసాను. నిజంగా అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.